సాగర నగరం విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహిస్తున్న అఖిల భారత డ్వాక్రా బజార్కు విశేష స్పందన లభిస్తోంది. చేనేత, హస్తకళాకారులు, రైతులు, మహిళలను ప్రోత్సహించేందుకు, గ్రామీణ ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించేందుకు Sale of Articles for Rural Artisans Society Saras పేరిట కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ బజార్ నిర్వహిస్తోంది. ఈ నెల పదిహేనున ప్రారంభమైన ప్రదర్శన ఈ నెల ఇరవై ఆరు వరకు జరగనుంది. ఈ డ్వాక్రా బజార్లో మొత్తం రెండు వందల అరవై మూడు స్టాల్స్ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి చేతి వృత్తుల వారు, మహిళలు వారు తయారు చేసిన ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఆంధ్రప్రదేశ్కు గర్వమైన ఏటికొప్పాక బొమ్మలు జనాన్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. చేనేత వస్త్రాలు, సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు, ఆకుకూరలు, నోరూరించే రుచికరమైన పచ్చళ్లు ఇక్కడ లభిస్తున్నాయి. అన్ని వస్తువులు ఒకే చోట ఉండడం చూస్తే చాలా ఆనందంగా ఉందని జనం చెబుతున్నారు.
ఒకే దగ్గర ఇవన్నీ కలిపి పెట్టి ఒకే దగ్గర మనం కొనుక్కునేలాగా చేసినందుకు ప్రభుత్వానికి నిజంగానే ధన్యవాదాలు. ఎక్కడికో వెళ్ళి పట్టుకుని వెళ్ళే కన్నా మనం కూడా అక్కడక్కడికి వెళ్ళలేము, ప్రతి ఊరికి వెళ్ళి కొనుక్కోలేము. అన్ని కలిపి ఒకే దగ్గర పెట్టడం వల్ల ప్రజలకి, కార్మికులకి కూడా ఒక మంచి ఇదిగానే చెప్పుకోవాలి.
ఇవి ఎప్పుడో చిన్నప్పుడు మేము తినేవాళ్ళమండి. ఇప్పుడు పిల్లలకి ఇవి ఇష్టంగా చాలా ఇప్పుడు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇవి దొరకడం బయట అయితే ఇవి లేవు కదండి. ఇలాంటి బజారు పెట్టడం వల్ల, మాకు ఈ అవకాశం ఇవ్వడం వల్ల చిన్నపిల్లలకి మేము తిని కూడా వాళ్ళకి పరిచయం చేసిన వాళ్ళం అవుతున్నాము. చాలా ఇష్టంగా కొనుక్కొని తింటున్నారు.
మామూలుగా నాకు చిన్నప్పటి నుంచి అరిసెలు ఇష్టము. ఆ, పె- అమ్మమ్మ వాళ్ళు, గ్రాండ్ మదర్స్ వాళ్ళు చేసేవాళ్ళు కదా. సో అలాంటి అథెంటిక్ టేస్ట్ కోసం చూస్తుంటే ఇక్కడ కనిపించింది, ఇవి తీసుకున్నాను. బజార్ అంతా బాగుంది, చాలా వెరైటీ ఉన్నాయి అండ్ రీజనబుల్ రేట్స్ ఉన్నాయి.
డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకున్నాం. వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. అంటే అన్ని కల్చర్స్ కలిపి ఉండడం బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇంట్లో ఉండే లేడీస్కి అలా టైం పాస్ ఇక్కడికి వస్తే అలా చూడడానికి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్, చాలా బాగుంది. అందరూ విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది.
డైరెక్ట్ గా క్రాఫ్ట్స్ మెన్ దగ్గర కొంటే చాలా క్వాలిటీ చాలా బాగుంది, రేట్స్ కూడా బాగున్నాయి. It's it's a very good initiative that వీళ్ళందరికీ ఇలాగా ఒక అవకాశం ఇచ్చారు స్టాల్స్ పెట్టుకోవడానికి. మాలా కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా it's very helpful.
ప్రభుత్వం ఈ బజార్ నిర్వహించడం పట్ల స్టాళ్ల నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ స్టాల్ వేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉందండి. బాగా సేల్స్ కూడా అవుతుంది. ఈ లక్క బొమ్మలు చాలా మంది ఆదరిస్తున్నారు. ఇలాగే మును ముందు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా కూడా ఉందండి.
దీనివల్ల మా ఆర్గానిక్ పండించిన పంట డెవలప్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది మేము ఆర్గానిక్ పండించామని. మా ఊర్లో పండించుకొని మా పక్కన ఎక్కడైనా అమ్ముకున్నా కూడా మాకు దీని గురించి ఎవరికి ఎంప్లాయ్ అవ్వలేదు. ఇక్కడ పెట్టడం వల్లే మేము అందరికీ తెలుస్తుంది. ఇది అన్ని విత్తనాలు మా దగ్గర ఆకుకూరలు, కాయగూరలు విత్తనాలు కూడా మేము తయారు చేసుకొని సొంతంగా అన్ని మంచి ఆరోగ్యమైన ఫుడ్ కూడా ఇక్కడ పెట్టామమ్మా. మాది ప్యూర్ ఆర్గానిక్ అండి ఇది. దీనివల్ల మాకు ఎంతో ఉపయోగం అనిపిస్తుంది మేడం.
ఆవకాయ ఉంటుంది, మాగాయ, అల్లం అన్ని రకాలు ఉంటాయి. వెజ్ ఉంటే నాన్ వెజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి కావాలంటే డెలివరీ కూడా ఉంటుంది అనమాట. కొరియర్ కూడా చేస్తాం. టేస్ట్ చూసి అందరూ ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నారు. అంతా హోమ్ మేడేనండి.
భారత ప్రభుత్వం ఎన్ఆర్ఎల్ఎం సహకారంతో మన స్టేట్లో ఉన్నటువంటి సెర్ప్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లా నుంచి నలుగురు ముగ్గురు నుంచి నలుగురు ప్రాతినిధ్యం వహిస్తున్నారండి మహిళా స్వయం శక్తి సంఘాలు. మొత్తం ఎన్ని జిల్లాల నుంచి కూడా ఎనభై మంది వరకు ఉన్నారండి. వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రతి రాష్ట్రం నుంచి మూడు నుంచి నలుగురు మంది చొప్పున అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఒక డెబ్బై మంది వరకు దీనిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో పాటు పట్టణ పేదరిక సంస్థ నుంచి కూడా వంద మంది వరకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నాబార్డు వాళ్ళు కూడా నలభై మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. వివిధ బ్యాంకుల నుంచి Canara bank, Union bank, S B I ఇట్లా వివిధ రకాలైన బ్యాంకుల ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి.
సెలవులు, వారాంతపు రోజుల్లో రద్దీకి అనుగుణంగా బజార్లో అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చే జనానికి అనుగుణంగా ఉత్పత్తులను సైతం సిద్ధం చేస్తున్నారు.